సినీ సెలబ్రిటీలు డేటింగ్లకు స్వస్తి చెప్పి వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. మూడేళ్లుగా ప్రేమలో ఉన్న రకుల్ ప్రీత్ సింగ్ ఇటీవలే తన ప్రియుడితో కలిసి వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు మరో ముద్దుగుమ్మ తాప్సీ వంతు వచ్చింది. తాప్సీ తన బాయ్ ఫ్రెండ్ మాథ్యూస్ బోను సీక్రెట్ గా పెళ్లాడింది. అయితే తన పెళ్లి వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కొన్నేళ్లుగా రిలేషన్ లో ఉన్న తాప్సీ మాథ్యూస్ పెద్దలను ఒప్పించి ఉదయ్పూర్ లో పెళ్లి చేసుకున్నట్లు వార్తలు హల్చల్ చేశాయి. అయితే బ్యూటీ పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు మాత్రం బయటకు రాలేదు. తాప్సీ కూడా పెళ్లికి సంబంధించి ఎలాంటి పోస్టులు పెట్టలేదు. కానీ తాజాగా తాప్సీ పెళ్లి వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇందులో తాప్సీ ఎరుపు రంగు దుస్తులు ధరించి వరుడి దగ్గరకు వెళ్తూ ఆమె డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత ఇద్దరూ హగ్ చేసుకుని వేదికపైకి వెళ్తారు. చుట్టూ ఫోటోగ్రాఫర్లు ఫోటోలు, వీడియోలు తీస్తుండగా కొత్త జంట దండలు మార్చుకుంటారు. దీంతో అక్కడున్న వారంతా గులాబీ రేకులను కొత్త జంట మీద చల్లుతారు. అంతటితో వీడియో అయిపోతుంది. తాప్సీ ప్రియుడు మాథ్యూస్ డెన్మార్క్ కు చెందిన బ్యాడ్మింటన్ ప్లేయర్. ఇప్పుడు కోచ్గా వ్యవహరిస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాథ్యూస్ తన అంతర్జాతీయ కెరీర్ను ప్రారంభించాడు. డబుల్స్ లో ఆయన నెంబర్ వన్ ర్యాంకును సాధించాడు. ప్రస్తుతం ఇండియా డబుల్స్ టీం కోచ్గా వ్యవహరిస్తున్నాడు. రెండు వేల పన్నెండు ఒలింపిక్స్ లో డబుల్స్ లో సిల్వర్ మెడల్ గెలుపొందాడు. రెండు వేల పదమూడు ప్రపంచ ఛాంపియన్షిప్ లో కాంస్య పతాకం సాధించాడు. రెండు వేల పదమూడులో బాలీవుడ్ లో అడుగుపెట్టిన సమయంలో తాప్సీ మాథ్యూస్ మధ్య రిలేషన్ ప్రారంభమైంది. రెండు వేల పదిలో జుమ్మందినాదం సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ తాప్సీ ఆ తర్వాత స్టార్ హీరోయిన్ గా ఎదిగి పలు సినిమాలు చేసింది. తమిళం, మలయాళంలోనూ మూవీస్ చేశారు. ఇక్కడ ఛాన్స్లు తగ్గడంతో బాలీవుడ్ కి వెళ్లిపోయింది. అక్కడే బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ నార్త్ లోనే సెటిల్ అయింది ఈ భామ. ప్రస్తుతం వరుస చిత్రాలు, వెబ్ సిరీస్లు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది.